ఓం నమ శివాయ నమః. నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం మే మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చికంలో అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, ధనప్రాప్తి యోగము, నక్షత్ర ఫలితం. విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, అనురాధ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పదములు అనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజిత ఐదు, అవమానాలు రెండు. మరి వీళ్ళ జాతక యోగంలో చూసుకుంటే చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి శత ప్రయత్నాలు చేస్తుంటారు. రకరకాల ప్రయత్నాలు, రకరకాల పనులు చేసుకుంటూ కుటుంబాన్ని అభివృద్ధిగా చేసుకుంటూ వస్తుంటారు. మరి ఎంతో అభివృద్ధిగా చేస్తూ వచ్చే వాళ్ళందరికీ ఇలా జాతక యోగంలో ఎలా ఉందంటే, వీళ్ళు తాతల ముంతాతల నుంచి సంపాదించుకున్న ఒక గౌరవార్థము, తాతల ముంతాతలు సంపాదించుకున్న ఆస్తులు కానీ, వీళ్ళు వీళ్ళ కొడుకులు కానీ వీళ్ళ బిడ్డలు కానీ వాళ్ళ జాతకం ప్రకారంగా చూ వస్తే వీళ్ళు వీళ్ళు బిల్డింగ్ వీళ్ళు బిల్డింగ్లో నువ్వు ఎలా ఉన్నారో, ఎలా బతుకుతున్నారో గౌరవంగా ఉండి లేని పరిస్థితిలో కూడా కొంతమందికి, ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి ఆ స్థాయిలో నుంచి రోడ్డు మీదకి వరకు తెచ్చే మార్గాలు కనబడుతున్నాయి. అది ఎవరి వల్ల? కొడుకు వల్ల అయినా కానీ, మన వల్ల అయినా వాళ్ళ వల్ల అయినా కానీ, లేదా వాళ్ళ కోడళ్ళైనా వల్ల కానీ అవుతుంది సమస్య. ఇలాంటి సమస్యలతో సతమతం అయిపోయి మైండు కుదురు లేకోకుండా, ఆరోగ్యాలు బాగోకుండా, మరి ఆరోగ్య సమస్య చూస్తే చాలా వేదనగా కనబడుతుంది. భార్యకు కానీ భర్తకు కానీ కుటుంబంలో ఆరోగ్య సమస్యలతో సతమతం అయిపోయి వాళ్ళ మైండు మనస్సు కరెక్ట్గా లేకోకుండా ఉండటం, మరి ఎన్నో రోజుల నుంచి సంపాదించుకున్న ప్రేమ అభిమానం పోగొట్టుకొని రోడ్ల మీద పడిపోయి జనాలలో ఒక మంచి స్పందన పోగొట్టుకొని జనాలలో ఒక చెడు కీర్తి తెచ్చుకొని బాధపడుతూ ఉంటారు.
మరి ఇలాంటి బాధపడే వాళ్ళకి మళ్ళా మాకంటూ ఒక మంచి రోజులు అనేది ఎప్పుడు వస్తాయి అని చాలామందికి ఎదురు చూస్తుంటారు. కాబట్టి మళ్ళా మీకు మొదలయ్యే మార్గాలు ఉన్నాయి, మొదలయ్యే మార్గాలు ఉన్నాయి. కానీ కొన్ని గ్రహశక్తుల వల్ల మీకు మూడు గ్రహశక్తుల వల్ల మీకు కరెక్ట్గా లేకుండా అయిపోతుంది. ఎందువల్ల అంటే మూడు పెళ్ళిళ్ళు కలిపి ఒకటేసారి చేయకూడదు. మూడు పెళ్ళిళ్ళు కానీ, మూడు బిగినిస్సులు కానీ, ముగ్గురు కలిసి వ్యాపార బిగినిస్సు అయినా కానీ మూడుతో మీరు చేశారనుకోండి, మీ పని అదో గతి పోలే. ఇక మీరు ఎంత డబ్బు సంపాదించుకున్నా, ఎంత సాధించినా కూడా మీకు వాళ్ళకి గొడవలు రావటం, భార్యాభర్తలకి సికాకులు రావటం, ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉండటం, మీరు ఎన్ని లక్షలు తెచ్చినా ఒకటే, ఎన్ని కోట్లు తెచ్చుకున్నా ఒకటే, నిలబడం. ఏమిట్రా ఇది, నేను చేసిన పాపం ఏమిటి, మరి భగవంతుడునో మరి మాకెందుకు ఇలా పెడుతున్నాడు, అందరికీ ఆ అన్నం పెట్టిన వాడిని, అందరికీ హెల్పింగ్ చేసేవాడిని, మరి నాకు ఎందుకు భగవంతుడు ఇలా చేస్తున్నాడా అని మనసులో చాలా వరకు బాధపడుతుంటారు. కాబట్టి వాళ్ళ మీద ఉన్న ఈ మూడు గ్రహాల వల్ల అలా జరుగుతుంటాయి. ఆ మూడు గ్రహాలు అనేది వాళ్ళ మీద ఉండడం దానివల్ల మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో సతమతం అయిపోతుంటారు. మరి అలాంటి సమస్యలు తొలగిపోవాలంటే వాళ్ళకి ఆర్య ఆరోగ్యాలు బాగుండాలి, మనస్తత్వం బాగుండాలి అని మీరు ఆలోచన చేస్తుంటారు. మరి ఎన్నో రోజుల నుంచి కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, అన్నదమ్ముల్లో ఉండాల్సిన కొన్ని సమస్యలు కానీ వాళ్ళ అందరికీ ఒక వెలుగులోకి వచ్చే మార్గం దగ్గరికి వచ్చింది. మరి వైవాహిక జీవితంలో అనుకూలం అనేది లేదు. వాళ్ళ దాంట్లో ఎంత ప్ర ప్రశాంతంగా ఉన్నా కూడా ఏదో ఒక ప్రాబ్లం వచ్చేస్తుంది. శత్రువులతో ఇబ్బంది, ప్రేమ సమస్య. మరి ప్రేమ సమస్య చూసుకుంటే చాలా వరకు ఎవరిని ప్రేమించినా వాళ్ళు రివర్స్ అయిపోతుంటారు. ప్రేమించిన వాళ్ళ నుంచి రివర్స్ జరగటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, ఇలాంటివి జరుగుతుంటాయి. మరి వీళ్ళకి ఈ నెలలో, ఈ సంవత్సరంలో రైతులకి, మరి రైతులకి అనేది పంట, మంచి పంట, దాంట్లో మంచి విధానమైన అనుకూలంగా అభివృద్ధిగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి దాంట్లో మంచి పంట వాళ్ళు వేసుకున్నది మధ్యలో కొన్ని ఇబ్బందులతో ఆగి కొంత ఇబ్బందులు కావటం, దాంట్లో ఇబ్బంది పడటం, దాంట్లో కొంచెం కౌలుకి ఇవ్వటం, కౌలుకి ఇచ్చిన దాంట్లో నుంచి మనకు డబ్బు రావాల్సింది రాకోకుండా ఉండటం, ఇలాంటి కొన్ని సంఘటనలు, కొన్ని సమస్యలు ఉన్నాయి. మీరు ఏ పని చేసినా, ఒకరికి మీ భూమి ఇచ్చినా, ఒకరి భూమి మీరు తీసుకున్నా ఆలోచించి మీరు అడుగేయాలి.
ఆలోచించి అడిగేస్తేనే మీరు ముందుకు వస్తారు. లేకపోతే మీ పని అధోగతి అయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. మరి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యాలు చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మరి ఎన్ని పూజలు చేసినా ఎక్కడికి పోయినా ఏ గుడికి వెళ్ళినా ఏ పని కాకోకుండా అధోగతి పాలయ్యే వాళ్ళందరికీ మీకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏం జరుగుతుంది, మీ ఒంట్లో ఏముంది, మీరు పోయే పనిలో ఏముండయి, మరి మీరు ఏ పనిలో పోతే మీకు బాగుంటుంది, ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుంది, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, ఏ వ్యవసాయం చేస్తే బాగుంటుంది, ఏ రాజకీయ పని చేస్తే మీకు అభివృద్ధిగా వస్తుంది అనేది నీ పేరు బలంలో అంజనం వేసి జాతక చక్రం వేసి జాతక కుండలు వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం మా దగ్గర మీకు దొరుకుతుంది. మీ సమస్యను బట్టి మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతకం ఎలా ఉందో చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.